భారత రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ల ప్రకారం దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలోనే ఉంచాలని జై జనం పార్టీ అధ్యక్షులు చప్పిడి రవిశంకర్ అన్నారు. ఒంగోలులోని సంఘ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మతం మారితే కులం మారదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారని అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునఃపరిశీలించాల్సిన అవసరం ఉందని అన్నారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం భారతదేశంలోని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగిందని తెలిపారు. చర్చీలకు వెళ్తున్నారని దానిని చూసి మతం మార్చుకున్నారని చెప్పడం సరికాదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మతం మార్పుపై ఒక్కసారి ఆలోచించాలని అన్నారు. ఈ సమావేశంలో Yohanu Ajay Kumar, D Seenu, CH Rambabu, pastor Yesudasu పాల్గొన్నారు.
పరిగణించాలి.
ఎస్సీలుగానే పరిగణించాలి.
దళిత క్రైస్తవులను ఎస్సీలుగానే ఉంచాలి.
ఎస్సీలుగానే ఉంచాలి.
మతం మారితే కులం మారదు.
కులం మారదు.
మతం మారితే కులం మారదు.
కులం మారదు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.
మతం మారితే కులం మారదు.
కులం మారదు.
దళిత క్రైస్తవులను ఎస్సీలుగానే కొనసాగించాలి.
ఎస్సీలుగానే కొనసాగించాలి.
సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తున్నాం.
వ్యతిరేకిస్తున్నాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.
మా హక్కుల కోసం పోరాడతాం.
పోరాడతాం.
ఎస్సీలను దళిత క్రైస్తవులుగానే కొనసాగించాలి.
కొనసాగించాలి.
భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో ఎస్సీలుగా ఉంటూ చర్చిలకు వెళ్తున్న వారిపై సుప్రీంకోర్టు ఒక కఠినమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏమనగా, ఎస్సీలు క్రైస్తవులుగా చర్చిలకు వెళ్తే వారికి ఆ రిజర్వేషన్ని రద్దు చేయాలని చెప్పేసి ఆ సుప్రీంకోర్టు తీర్పు జారీ చేసింది. అయితే ఆ తీర్పుని మేము దళిత హక్కుల పోరాట సంఘం తరపున, జై జనం పార్టీ తరపున మేము ఆ తీర్పుని ఖండిస్తున్నాము. భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని ఆర్టికల్ 25లో స్పష్టంగా రాసి ఉంది. మతం మారితే కులం మారదు, మతం మారితే మా యొక్క అస్పృశ్యతనం అంటరానితనం పోదని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14, ఆర్టికల్ 17, ఆర్టికల్ 23, ఆర్టికల్ 24, 25లో స్పష్టంగా ఉంది. అయితే సుప్రీంకోర్టు ఈ దళిత క్రైస్తవుల్ని ఎస్సీలుగానే కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఎప్పటి నుంచో అంటరానితనం అస్పృశ్యులతో ఈ ఎస్సీలు ఉన్నారు. అయితే మతం మారితే కులం మారదని, కులంతో ఇప్పుడు ఎంతో అవమానాలు జరుగుతున్నాయి కాబట్టి సుప్రీంకోర్టు పునఃపరిశీలన చేసి ఈ జీవో ఇచ్చిన జీవోని ఆ తీర్పును రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పోరాటాన్ని దళిత క్రైస్తవుల్ని ఎస్సీలుగానే ఉంచాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రం అంతా మేము పర్యటించి ఇది పెద్ద ఉద్యమాన్ని లేవనెత్తామని చెప్పేసి పత్రికా ముఖంగా మీ ముఖంగా మేము తెలియజేస్తున్నాము. దళిత క్రైస్తవులను ఎస్సీ హోదానే కల్పించాలని చెప్పేసి, ఎస్సీలుగానే పరిగణించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్, జై జనం పార్టీ.
పేముల యోహాను, దళిత హక్కుల పోరాట సమితి, జై అంబేద్కర్. దళితుల్ని, ఎస్సీల్ని, మాదిగల్ని కానీ మాలల్ని కానీ మమ్మల్ని ఎప్పటిలాగానే ఉంచాలి, దళిత క్రైస్తవులుగానే ఉంచాలి. ఈ నడి మధ్య కొన్ని చట్టాలు తీసుకొచ్చి మమ్మల్ని ఇరుకున పెడితే అది ఉద్యమపూర్వకంగా పెద్ద లేవనెత్తాం. కాబట్టి మమ్మల్ని దళిత క్రైస్తవులుగానే ఉంచాలని మేము కోరుకుంటున్నాం.
ఈ దేశంలో దళితులుగా ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ, ఎన్నో వివక్ష ఎదుర్కొంటూ, ఎన్నో అవమానాలు గురవుతున్న దళితులు ప్రేమ పేరుతో క్రైస్తవ మతంలో మారితే వాళ్ళలో వచ్చే మార్పు ఏమి లేదు, వాళ్ళు పొందే ఆర్థిక లబ్ధి లేదు. అందువలన కులం మారదు, అవమానం మారదు, వివక్ష మారదు, దానివల్ల కొత్తగా వచ్చే లాభం కూడా ఏమీ లేదు. కాబట్టి సుప్రీంకోర్టు ఈ తీర్పుని రద్దు చేస్తూ ఎస్సీలను మతం మారితే ఎస్సీలుగానే ఉంచాలని, వారికి ఎటువంటి లబ్ధి చేకూరదని గమనించి ఈ తీర్పును పునఃసమీక్ష చేయాలని మాల ఉద్యోగుల సంఘం తరపున కోరుకుంటున్నాం.